ఎక్కడానికి కొండలైనా ఎక్కి కూడా పోతా ఉన్నది. అయ్యో దిగడానికి కొండలేదు, దిగి కూడా కొండపోతా ఉన్నది. అమ్మా తల్లి దాటవట్టమ్మా, మందలమ్మ తల్లి దాడుతున్నది. పిల్లలకి కొడుకులు. దేవుడా భగవంతా, అందరి కడుపు కావాలా తండ్రి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ పైన కావాలయ్యా, కర్రైన బుర్రైన తల చేరు వండాలి, గుడ్డైన కూడైన తలకప్పు వండాలయ్యా. ఒకరికి శరీరం తండ్రి సంగమయ్యా, మరి అప్పుడు వందమంటారు, తనకి వండితే ఎప్పటికంటారు. మన నా చేరు వండాలి, నా గడిసె నిండాలి, నా గుమ్ములు నిండాలి, నా చేతి ఉంటే దానం పెట్టుకుంటే ఇక నాకు మోక్షం అంటారయ్యా.
కట్టుకున్న చీరనట ఇక కషగూడ వాసినది వల్లమ్మ, ఇక ఇది వరి తాళమ్మ వల్లమ్మ, ఈతరన్న పట్టాబట్టే గంగాళ దేవి వల్లమ్మ దేవి.
ఆ.
ఆరు గంగలు ఎల్ల దాటింది.
ఏయ్!
ఆరు గంగలు దాటి ఏడో గంగ కాడికి వచ్చింది.
ఆ. ఆ.
ఏడో గంగ ఎదురుపడిపోతున్నదాట. గంగ అంటే మామూలు గంగ కాదు, పొంగుతోనే వస్తుంది గంగ.
ఏయ్! ఆ.
కాలు పెడితే కాలు పోతుంది, ఏలు పెడితే ఏలు పోతుంది.
ఆ.
అబ్బబ్బా అన్నకు దిగితే నేను కొట్టుకపోయేటట్టున్నా, ఇంత పెద్ద గంగలా నేను ఎట్లా వెళ్ళాలి భగవంతా, మగవాన్ని హరైతి అడ్డబట్ట కట్టిన ఏదైనా ఆడవిల్లని నన్ను ఎవరు ఆదుకోవాలి, ఈ గంగ నన్ను ఎవరు దాటియాలి అని ఆ గంగ ఒడ్డు కూర్చొని కలకల కలకల కన్నీరు తీసింది.
ఆ. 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 ఆ.
వచ్చిన కన్నీరు తీసింది, గంగలోనే వేసింది.
ఆ.
ఆ కన్నుల్ల కన్నీరు తీసి గంగలయ్యంగానే ఏడు లోకాల కింద ఉన్నది మహాదండి కప్ప మానవదారి.
ఆ. ఆ.
మానవదారి పురాంగలు పుట్టి ఒక తల్లి కన్నీరు పడ్డది.
ఆ.
ఆ కప్ప మానవదారి కన్న చూసింది.
ఆ.
అబ్బాబాబా ఎవరిదో కన్నీరు వచ్చినా ఈపున పడ్డది.
ఆ. ఆ.
అంత ఆపదలు ఎవరు సంపదలు ఎవరు నేను ఆదుకుంటానా అని తెప్పోల నీళ్ళ మీద తేలింది ఇక కప్పగారా.
ఆ.
అక్కడ ఇక్కడ చూసి పరమటి బాధకు చూసే వరకు గొల్లల పిల్ల అబ్బబ్బా కుడి ముసుగు కుంకుమ బొట్టు వేసుకొని ఓహో గువ్వ పిట్టువనే గంగ ఒడ్డుకు కూర్చున్నది. అమ్మా తల్లులారా, మరి గడవటి గంగ ఒడ్డుకు వచ్చి ఈ గంగను కూర్చొని కలకల కలకల కన్నీరు తీస్తున్నావు, నీకు ఏమి బాధ కలిగింది ఓ గొల్లల బాధ?
అయ్యో రామమ్మ కన్న తల్లి ఓ మాయనా, నాకు కలిగిన ప్రేమలమ్మ రామ రామ, అయ్యో బాధలు నీతో నేను చెప్పదాను. ఏలేది పట్టము మాది అటువంటి ఒక దొరకొండ పట్టణము, దొరకొండ పట్టం వేరే ఒక స్వచ్ఛమైన యాదవ రాజులము, నిజమైన గొల్ల రాజులము, ఆడ తప్పని గొల్ల కులము, పనికి పక్కని గొల్ల కులము. మరి నా భర్త గొల్లల వలరాజు, నా పేరు గొల్లవారి వల్లమదేవి. నా భర్త వల రాజు ఒక్క 80 ఏళ్ళ వయసు లోపల ఉన్నాడు తల్లి, నేను ఒక్క 60 ఏళ్ళ వయసు లోపల ఉన్నా. ఆ ఒకటువంటి ఒక్క ఎప్పుడు నా ప్రాణం పోయేది తెలియదు. మరి ఎన్ని మత్త ఉన్నది, ధన మత్త ఉన్నది, భాగ్యం మత్త ఉన్నది. ఇగో ఏమి ఉండి ఏమి లాభము ఓ దేవుడా, నాకు ఏమి ఉండి ఏమి ఫాయిదా ఓ దేవుడా. నాకు డక్కట్ల బంగారం పక్క లోపల పెట్టుకొని పండుకుంటే పొద్దుగా అలలేసినాక అమ్మ అనిపిస్తుందా బాబా అనిపిస్తుందా దేవుడు ఓ అమ్మా, నాకు అమ్మ అని పిలవరమ్మా కన్న తల్లి, నాకు ఆడపిల్ల లేదు మాటలారియా.
ఓ తల్లి గొల్లల బాల గొల్లవారి గొల్లమదేవి, గంగ దాటదాం అనుకుంటున్నావు కానీ గంగ నిన్ను దాటనిత్తలేదా అని ఎట్ల గంగ దాటాలా అని ఆలోచన చేసుకుంటా గంగ ఒడ్డుకు కూర్చున్నావా?
అవునమ్మా, ఈ గంగరెట్ల దాటాల మగవాని కాకపోతే.
ఓ తల్లి గంగ నేను దాటిస్తానమ్మా. ఈ గంగ ఒడ్డు బట్టి కలప బెండ్లున్నాయి, కలప బెండ్లన్నీ ఏరికచ్చి తెప్ప లెక్క అల్లిన తెప్ప తీసి నా ఈపు లోపల వేసి తెప్ప మీద నువ్వు కూర్చుంటే ఒక్క చేత నిన్ను గడవడి తెప్ప పట్టుకొని నిన్ను నేను గుంజుకపోయి అవతలొడ్డుకు దాటిస్తానమ్మా. ఓరి రమ రామ రమ రామ రమ రామ రాజాతి ముందలాల రమ రామ. అదడు వల్లప్ప దేవి రమ రామ కల్పబెల్లు ఏరి రాదు దేవదేవ. ఇయ్య కల్పబెల్లు ఏరి రాదు రమ రామ ఒక్క చెప్ప కూడా అల్లినాదు దేవదేవ. హరి రామ. కలప బెల్లన్ని ఏరి తెప్ప అల్లి తెప్పదీసి కప్పమాట దారి ఈపు లోపల వేసి గువ్వ పెట్టోలే వల్లవ దేవి కూసున్నదాట.
కప్ప మానవారి ఒక చేతుల కడవటి కలప ఉన్న తెప్ప పట్టుకొని తెప్ప మీద కూర్చుని పెట్టుకొని ఒక చేత ఈత కొట్టుకుంటా కప్ప పోతున్నది. రామ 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 ఏలగిరి దేవా, రామ రాఘవ రామ ఏమి ఏలు దేవా, పోత ఉంది కప్ప కప్ప మాండవదారి. సట్టడు సముద్రం నట్ట నడువికి వచ్చే, సట్టడు సముద్రం నట్ట నడువికి వచ్చే, నట్ట మాధుడు కప్ప మాండవదారి. దేవి కప్ప మాండవదారి. మరి ఉల్లమదేవి ఉన్నది. ఉల్లమదేవి పొట్ట మీద రెండు రక్త కొలలు పట్టి పీడిస్తున్నాయి. ఆ ఉల్లమదేవిని ఒక్కసారి గంగలోపల ముంచి మళ్ళా పట్టింది. రామ రామ. ఒక్కసారి ఆ గంగ లోపల 3 సార్లు ముంచి పట్టింది. అమ్మాయిగా నా ప్రాణం పోతే నేను చచ్చిపోతాను, నన్నెందుకు గంగలో ముంచుతున్నావు అని ఉల్లమదేవి అడుగుతున్నది. ఓ తల్లి ఉల్లమదేవి, ఆడవిళ్ళను అంటయ్యేటోళ్ళు ముట్టయ్యేటోళ్ళు నెలకొక్కసారి బట్ట మార్చి బాంధవుడు దూరం అవుతాడు. దూరమైన నాడు ఆ కవస నిమిషం బట్టలు తీసి బండ కింద పెట్టిన ఒల్లమ్మ ఆ బండ కింద పెడితే అక్కడ 12 దివసుల పతాపి నాగన్న వచ్చిండు. ఇది పండనకుందో పావనకుందో ఇప్పి చూసింది. ఆ పాప అందు ఉంటే దాని రెండు కళ్ళు తరిగి కళ్ళు పోయినాయి. ఆ 12 దివసుల పతాపి నాగన్న కళ్ళు పోయినాడు. అది పడిగా ఇప్పి నాలగొట్టింది. కనకుంట పెంచకుంట కావిళ్ళ రోగమై ఉండవి, నా ప్రాణం ఎట్లా పోతుందో మీ పుట్టిన పిల్లల ప్రాణాలు వలన శపం పెడుతుంది నాగదేవుడు. తెలిసి తెలియని తల్లులకు కొంతమందికి అందుకనే సంతానం కాక ఏండు వాడి ఏండు వాడి ఉంటారమ్మా. ఎవరన్నా తెలిసిన వారు ఉండి దానికి పుణ్యం ఎత్తనేమో పుణ్యం కలుగుతుంది, తెలవకపోతే ఇంటి ముంగట గొడ్డు బరువులే ఉంటారు. ఇక నాకు కొడుకు లేరు, నాకు బిడ్డ లేరని వల్లమదేవి ఎత్త ఎడుతున్నదో వాళ్ళ బతుకు కూడా గట్నే అవుతుంది. మరి ధనం ఉంటే దాచుకొని తినాలి, రోగం ఉంటే.